Hello viewers, welcome to Telugu teacher class. This Ahmed. So then మనం ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి రెండు ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలని డిస్కస్ చేద్దాం. సో ఎందుకంటే రెండు కూడా ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తుంది. సో ముఖ్యంగా ఏపీ టెట్ ఎవరైతే అప్లై చేస్తారో అందరూ కూడా డిఎస్సికి కూడా అటెంప్ట్ చేస్తారు కదా. సో అయితే రెండింటిని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి అన్నది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో అలాగే ఇక్కడ సీటెట్ గురించి ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి. సో సీటెట్కి సంబంధించి మన ఎగ్జామ్స్ రాశారు కదా, ఒకసారి సీటెట్ గురించి డిస్కస్ చేసి ఆ తర్వాత టెట్ అండ్ డిఎస్సి బ్యాలెన్స్ చేస్తూ ఏ విధంగా కవర్ చేసుకోవాలి మనం సబ్జెక్ట్స్ అనేది డిస్కస్ చేద్దాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి. అలాగే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సో CTET రిజల్ట్ అనేది ఎందుకు ఇంత డిలే అయిపోయింది? సో ఈ పార్టీకి వచ్చేయాలి, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ కల్లా వచ్చేయాలి. ఎప్పుడు కూడా మనకు సీటెట్ ఇంత డిలే అవ్వలేదు. Because ఎందుకంటే చాలామంది CTET రిజల్ట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. CTET రిజల్ట్ వచ్చాక చాలామంది డిఎస్సికి అప్లై చేద్దామని కూడా చాలామంది చూస్తున్నారు. సో ఇక్కడ మనకి డిలే అయిపోయిందండి. మరి ఎందుకు ఇంత డిలే చేశారో తెలీదు. ఎందుకు అంటే ఇక్కడ ఒక రీజన్ ఉంది. ఏమిటి అంటే ఆ రీజను, మనకి సీటెట్కి సంబంధించి ఒక రూల్ వచ్చింది. ఏంటి సీటెట్ బోర్డులో ఏంటండి కొన్ని డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి సీటెట్ బోర్డుకి సంబంధించి. సో న్యూ రూల్ అనేది మనకి వచ్చిందనమాట. ఏంటి న్యూ రూల్ అంటే, మీరు కొంతమంది టెట్ డిఎస్సి కోసం చూస్తూ ఉంటారు, మీరు కూడా తెలుసుకోవాలి. Because CTET అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. CTET అనేది మనం సెంట్రల్ జాబ్స్, ఈఎంఆర్ఎస్కి, కేవీఎస్, ఎన్విఎస్ వీటన్నిటికి అప్లై చేయడానికి సీటెట్ చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఇక్కడ ఈ వీడియోలోనే, ఈ వీడియో ఎక్కువ మంది చూస్తారు కాబట్టి ఈ వీడియోలోనే సీటెట్ గురించి కూడా చెప్తున్నాను, దీనికి సపరేట్గా వీడియో వేయకుండా. సో సీటెట్కి సంబంధించి రూల్ ఏంటంటే, సీటెట్ అనేది మనకి పేపర్ వన్, పేపర్ టూ అని చెప్పి టూ పేపర్స్ కండక్ట్ చేసేవారు కదా. బట్ ఈసారి సీటెట్ అనేది మనకి త్రీ పేపర్స్ కండక్ట్ చేస్తారు. ఏంటి ఏం రూల్ వచ్చింది మనకి సీటెట్లో త్రీ పేపర్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకి C T E T paper one, C T E T paper two, అలాగే CTET పేపర్ త్రీ అని చెప్పి మూడు పేపర్లు అయితే మనకు ఉంటాయి. సో పేపర్ వన్ ఎవరికి, పీఆర్టీలు ఎవరైతే ప్రైమరీ టీచర్లు ఉన్నారో వాళ్ళకి. అలాగే మనకి పేపర్ టూ అంటే ఏంటంటే ఎయిత్ క్లాస్ వరకు బోధన చేయడానికి, సిక్స్త్ మనకి ఎయిత్ వరకు చేయడానికి. అలాగే ఈ పేపర్ త్రీ ఎవరికంటే, CTET పేపర్ త్రీ ఎవరికంటే ninth to ninth class to ఏంటండి నైన్త్ క్లాస్ టు ట్వెల్త్ వరకు ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ కోసం సీటెట్ పేపర్ త్రీ వచ్చింది. సో ఈ సీటెట్ పేపర్ త్రీకి సంబంధించి ఒక డిస్కషన్ అనేది మనకి త్వరలోనే ఒక అఫీషియల్ నోటీస్ అనేది మనకి ఎన్సిటిఈ అయితే మనకి ఏంటంటే అందరికీ కూడా అన్ని గవర్నమెంట్స్కి కూడా స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్లో మనకి అఫీషియల్ న్యూస్గా అప్లోడ్ అయితే చేస్తారు డాక్యుమెంట్. సో దీనికి సంబంధించి ఒక చర్చ జరగడం వల్ల కూడా మనకి CTET రిజల్ట్ అయితే డిలే అయింది. మ్యాక్సిమం CTET రిజల్ట్ అనేది మీకు ఆఫ్టర్ ట్వంటీ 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 ఫైవ్ మధ్యలో ఎప్పుడైనా మీకు చూడడానికి కనిపించవచ్చు. సో చాలామంది సీటెట్ కోసం ఎదురు చూస్తే కనుక సీటెట్ రిజిస్టర్ నెంబర్తో కూడా మీరు అప్లై అయితే చేయండి. చాలామంది టెట్ రిజిస్ట్రేషన్ నెంబర్స్తో ఈ విధంగా అప్లై చేస్తున్నారు. సీటెట్ రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కన్ఫామ్గా మేము క్వాలిఫై అయిపోతాం సీటెట్ అన్న వాళ్ళు. సో ఇంకో విషయం ఏంటంటే మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి కదా, సో క్లాసెస్లో జాయిన్ అయ్యేటప్పుడు నేను చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకసారి బ్యానర్ మీద ఏమున్నాయో కోర్స్ డీటెయిల్స్ చూసి చదివి జాయిన్ అవ్వండి. సో ఎస్సీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అసలు క్లాసెస్ అవైలబుల్ లేవు. ఎస్జిటి కోర్సెస్ అదే ఇంగ్లీష్ మీడియం అయితే అస్సలు లేవండి, తెలుగు మీడియం కోర్సెస్ మాత్రమే ఉన్నాయి. సో నోట్స్ పీడిఎఫ్స్ ఏమున్నాయి, ఫైల్స్, శాంపుల్ వీడియోస్ అన్నీ చెక్ చేసుకుని మీరు జాయిన్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే త్రీ నైంటీ నైన్ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది, ఫోర్ నైంటీ నైన్ అయితే అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ ఆఫర్ క్లోజ్ అయ్యాక మళ్ళీ ఆఫర్ పెట్టండి అని కూడా అడగండి. ఆఫర్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సీటెట్కి సంబంధించి రిజల్ట్ అనేది రాగానే మీరు తప్పకుండా సీటెట్ సర్టిఫికెట్ అనేది డీజీ లాకర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మీరు డిలే చేస్తుంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ వెళ్ళిపోతున్నాయండి, అసలు మళ్ళీ రావడం లేదు అవి. ఎందుకంటే చాలామంది రెండు వేల పద్దెనిమిదిలో టెట్ సర్టిఫికెట్లు అనేవి డౌన్లోడ్ చేసుకోకుండా, హాల్ టికెట్ నెంబర్లో ఒక చోట రాసుకోకుండా, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ లాగిన్ అవుతుంటే అది అక్కడ ఏంటంటే అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది, అప్లికేషన్ నెంబర్ లేదు, టెట్లో మార్కులు ఎన్నో తెలియదు. సో వన్స్ మీరు టెట్ కానీ సీటెట్ కానీ ఏదైనా పాస్ అయ్యారంటే వాటికి సంబంధించి ఏదైనా డాక్యుమెంట్ గూగుల్ డ్రైవ్లో సేవ్ చేసుకోవడమో లేకపోతే జిరాక్స్ తీసుకుని ఫైల్లో పెట్టుకోవడమో చేయాలి. సో అది సీటెట్ ఒకసారి రిజల్ట్ వచ్చిన వెంటనే నేను డీజీ లాకర్లో ఎలా డౌన్లోడ్ చేయాలనేది కూడా చెప్తాను. సో అది సీటెట్ రూలు వాళ్ళు వాటి మీద ఉన్నారు. సో అందుకే ఇక్కడ డిలే అయిపోయింది. ఫైనల్కి వచ్చేస్తుంది మ్యాక్సిమం రేపెల్లుండిలో ఫైనల్కి వచ్చేస్తుంది. ఫైనల్కి వచ్చిన వెంటనే ఫైనల్ రిజల్ట్ కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. సో రిజల్ట్ వచ్చిన వన్ వీక్కి అప్లోడ్ కూడా అయిపోతుంది. అది సీటెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా నాకు చెప్పండి, కమెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. Then సీటెట్కి సంబంధించి క్లియర్ అయితే అయింది కదా. Then తప్పకుండా లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, మళ్ళీ నన్ను అడుగుతున్నారు ఆ వీడియో ఎక్కడ వేశారు, ఈ వీడియో ఎక్కడ వేశారు అని చెప్పి. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకుని వాట్సాప్ టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి. Then TET and డిఎస్సికి మనకి ఇక్కడ టాపిక్స్ చూడండి, ఇవి కామన్ టాపిక్స్ ఏంటి, సైకాలజీ సైకాలజీ. సో ఇంకో డౌట్ ఏంటంటే మేడం టెట్కి చదివే సైకాలజీయే డిఎస్సికి కూడా చదవాలా? లేదు, రెండిట్లకి కూడా మనకి సైకాలజీ, కానీ ఇక్కడ కేవలం ఫోర్ యూనిట్స్ మాత్రమే వాళ్ళు మెన్షన్ చేశారు. ఆ ఫోర్ యూనిట్స్ చదివితే సరిపోతుంది, అన్నీ చదవాల్సిన అవసరం లేదండి. ఫోర్ యూనిట్స్ మాత్రమే మనకి డిఎస్సికి మెన్షన్ అయితే చేశారు. సో టెట్కి మాత్రం మొత్తం అంతా చదవాలి, సైకాలజీ మొత్తం, psychology according to TET syllabus ఉన్న సైకా సైకాలజీ మొత్తం చదవాలి. సో మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ సైకాలజీ అన్న సైకాలజీ అన్న ఒకటే. ఇక్కడ మాత్రం మనకి ఫోర్ యూనిట్స్ ఉన్నాయి. వికాసం గురించి, శిశు వికాసం, మూర్తిమత్వం. సో అలాగే మెయిన్గా ఇక్కడ మనకి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అభ్యాసనం, అలాగే వైయక్తిక భేదాలు అని చెప్పి కొన్ని టాపిక్స్ మాత్రమే మెన్షన్ చేశాడు. అవి మాత్రమే చదవండి. మొత్తం సైకాలజీ చదవడానికి చదువుతూ మీరు టైం వేస్ట్ చేసుకోండి. లేదు మీరు టెట్ ప్రిపరేషన్లో ఉన్నారంటే మీకు ఆటోమేటిక్గా ఫోర్ యూనిట్స్ కూడా కవర్ అయిపోతాయి. ఇక్కడ ఎయిట్ మార్క్స్, ఇక్కడ థర్టీ మార్క్స్. సైకాలజీ అనేది ఓన్లీ సైకాలజీ సబ్జెక్టే థర్టీ ఎయిట్ మార్క్స్ని ఏంటండి ఉందన్నమాట. టెట్ ప్లస్ డిఎస్సి కలిపి ఇక్కడ ఎయిట్ మార్క్స్ వస్తున్నాయి డి సైకాలజీ ఎడ్యుకేషన్ సైకాలజీలో. ఇక్కడ మనకి థర్టీ మార్క్స్కి పేపర్ అయితే ఉంది. సో సైకాలజీ మీరు చాలా మంచిగా చదవాలి. మంచిగా ఏంటి ఇక్కడ ఎంత బాగా మీరు అర్థం చేసుకుని చదవగలుగుతారో ఇక్కడ కూడా మీరు అంత మంచి ఎఫర్ట్తో మీరు ఇవ్వగలరు మీ డిఎస్సి పేపర్ని. సో నెక్స్ట్ కంటెంట్. కంటెంట్ కూడా ఒక రకంగా చెప్పాలంటే మీరు టెట్ ప్రిపరేషన్లో ఉన్నారంటే సెవెంటీ పర్సెంట్ డిఎస్సి ప్రిపరేషన్లోనే ఉన్నట్లు. సెవెంటీ ఏంటి ఎయిటీ పర్సెంట్ వరకు, ఎయిటీ పర్సెంట్ అండి, ఎయిటీ పర్సెంట్ మీరు డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నట్లే. మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఇక్కడ న్యూగా ఇవి చదవాలి. ఏంటి P I, G K and current affairs న్యూగా యాడ్ అవుతాయి. మిగిలినంట ఇక్కడ చదివిన సైకాలజీలో టాపిక్స్ అనేవి మీకు ఇక్కడ టచ్ అవుతాయి. అలాగే కంటెంట్, కంటెంట్ ఓల్డ్ ఓల్డ్ చదవాలి బుక్స్, న్యూ బుక్స్ కూడా మీరు చదువుకుని వెళ్ళాలి. ఏది కూడా వదలకండి. ఏంటండి ఏది కూడా మీరు వదిలి వెళ్ళకండి దయచేసి. న్యూ అలాగే ఓల్డ్ కూడా చదవండి. సో ఆల్రెడీ ఓల్డ్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ అన్నీ మనం ఇస్తున్నాం కోర్సెస్లో, న్యూ కూడా త్వరలోనే అప్లోడ్ అవుతాయి. అలాగే పిఐఈ క్లాసెస్ కూడా నేను టెట్ కోర్స్ కొన్న వాళ్ళకి ఉచితం అని చెప్పాను కదా, ఆ ఫైల్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ క్లాసెస్ ఉన్నాయి. సో మిగిలిన క్లాసెస్ కూడా అకార్డింగ్ టు సిలబస్ మీకు ఎగ్జామ్ లోపే అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో కంటెంట్ మాత్రం ఏంటండి వన్ టు ఎయిత్ వరకు ఆల్ టెక్స్ట్ బుక్స్ అన్ని చదవండి. తప్పకుండా టెక్స్ట్ బుక్ మీద కొంచెం మంచిగా కాన్సన్ట్రేట్ చేయండి. టెట్ అండ్ డిఎస్సి రెండిట్లకి కూడా టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ మార్కులకు ఉందండి, వెయిటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ మెథడ్స్ ఏంటి నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఉన్నాయి మెథడ్స్ అనమాట. తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ ఏవైతే మెథడ్స్ ఉన్నాయో మెథడ్స్ బోత్ ఎస్ఏ కావచ్చు, ఎగ్జిటి కావచ్చు, ఏదైనా సరే పేపరు మనకి ఇవే మనకి కామన్గా ఉన్నవన్నమాట. సో మెయిన్గా మీరు న్యూ టాపిక్స్ ఏమైనా చదవాలి, న్యూ టాపిక్స్ ఏమైనా చదవాలి అంటే అవి మనకి పిఐ, విద్యా దృక్పథాలు, అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీరు చదివితే సరిపోతుంది. సో అది సో టెన్షన్ ఫీల్ అవ్వకండి, టెట్ చదువుతున్నాం ఇప్పుడు డిఎస్సికి ఎప్పుడు చదువుతామో ఏంటి అనేసి రెండు కూడా మీరు చదివేస్తున్నారు. ఏంటి టెట్కి మీరు మంచిగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతే ఆటోమేటిక్గా డిఎస్సికి కూడా మీరు ప్రిపేర్ అయినట్లే. సో ఇది small information video. So next video ఇంకో టాపిక్ డిస్కస్ చేస్తాను. Then thank you for watching.